అందరికీ నమస్తే. మనం గత రెండు రోజులుగా చూస్తూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏంటంటే వైఎస్ఆర్సీపీ చేసిన ఒక్కొక్క అక్రమాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈరోజు నేను మార్నింగ్ చూస్తే ఈ ఒక ఆర్టికల్ ఏంటంటే వీళ్ళు ఒక దగ్గర రెండు దగ్గరలు కాదు, ప్రతి జిల్లాలో వీళ్ళ అక్రమార్జన సంపాదన ఉందని చెప్పి ఈరోజు తేలింది. ఏంటంటే దీంట్లో కొన్ని చూస్తే అనుమతులు లేకుండానే ఊరూరా వైకాపా ప్యాలెస్లు ఇరవై ఆరు జిల్లాలు ఉంటే ఇరవై ఆరు జిల్లాలో ప్రభుత్వ భూమిని దాదాపుగా నలభై రెండు పాయింట్ ఇరవై నాలుగు ఎకరాలు వీళ్ళు వైసీపీ నాయకులు దోచుకున్నారు. ఈ దోచుకునేదే కాకుండా మొత్తం తమ పార్టీ ఆఫీసుల నిర్మాణానికి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లు కట్టుకున్నారు. దీంట్లో ఏంటంటే మొత్తం ఈ భూమి విలువ ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లు. అంటే ఇది ఎంత ప్రభుత్వ భూమి. దీన్ని ఏంటంటే వీళ్ళ అధికార బలాన్ని ఉపయోగించి, వీళ్ళ అధికార దర్పణాన్ని ఉపయోగించి అధికారులను బెదిరించి, అదేవిధంగా ఆ ప్రభుత్వ భూమిని వీళ్ళ పార్టీకి వందల సంవత్సరాలు, అదేవిధంగా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఈ విధంగా లీజుకి వెయ్యి రూపాయలు లెక్కన, సంవత్సరానికి వెయ్యి రూపాయలు లెక్కన ఈ విధంగా దోచుకు పెట్టుకున్నారు. అదేవిధంగా ఇరవై ఆరు ప్యాలెస్ల నిర్మాణానికి దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అంటే వీళ్ళు చూడండి, ఐదు వందల రూపాయల కోట్లు ఖర్చు అయిందంటే వీళ్ళు ప్రభుత్వ సొమ్ముని ఏ విధంగా నీలి చేశారో ఒక్కసారి ఆలోచించండి. దీంట్లో ఏంటంటే వీళ్ళు ఏమన్నా సక్రమంగా కట్టారా అంటే ఒక్క ప్యాలెస్కి కూడా అనుమతి లేదు. ఒక్క ప్యాలెస్కి కూడా అనుమతి లేకుండా ఈ విధంగా ఇన్ని ప్యాలెస్లు కట్టుకున్నారంటే వీళ్ళని ఏమనాలి? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలారా దీనికి సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి నిన్నే సూటిగా అడుగుతున్నావు, దీనికి సమాధానం చెప్పు. నువ్వు అంటావు కదా విలువలు, విశ్వసనీయత, నిజాయితీ, నా అంత నిజాయితీ పరుడు నువ్వు నిజాయితీ పరుడు కాదు, అక్రమార్జునుడివి, అవినీతి పరుడివి. దీని అన్నిటికీ సమాధానం చెప్పు. నీకు చిత్తశుద్ధి ఉంటే. నువ్వు మాజీ ముఖ్యమంత్రివి కదా, ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే కదా, నువ్వు ఒక శాసనసభ్యుడిగా ఉన్నావు, ఇది కరెక్టేనా? సమాధానం చెప్పు. అధికారంలో ఉండేటప్పుడు ఎందుకు నీ అధికార బలాన్ని ఉపయోగించి ఈ విధంగా అక్రమాలు చేశావో సమాధానం చెప్పు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు అసెంబ్లీలో నిలదీస్తారనే కదా, ఇవన్నీ నిలదీస్తారనే కదా అసెంబ్లీ నుంచి దొంగలాగా పారిపోయావు. ఈరోజు ప్రజలు నిన్ను శాసనసభ్యుడిగా ఎన్నిక చేశారు. నీ నియోజకవర్గ ప్రజలు నీ నియోజకవర్గ ప్రజలు నిన్ను శాసనసభ్యుడిగా ఎన్నుకుంటే నీ పార్టీకి పదకొండు స్థానాలు ఇస్తే కనీసం అసెంబ్లీకి పోలేకుండా దొంగలాగా తప్పించుకున్నావు స్పీకర్ ఎన్నిక కూడా. ఆ రోజేమో సభా సాంప్రదాయాలను గౌరవిస్తా అని ప్రమాణం చేశావు, ఆ తర్వాత ఆ ప్రమాణాన్ని తుంగలో దొక్కావు. ఎందుకో ఆ ప్రమాణాన్ని తుంగలో దొక్కింది? ఇలాంటి తప్పిదాలు వస్తే అసెంబ్లీలో నిలదీస్తే సమాధానం చెప్పలేక దొంగలా పారిపోయిన దొంగ జగన్మోహన్ రెడ్డి, సమాధానం చెప్పు. ఈరోజు నువ్వు ప్రజలందరికీ సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఐదేళ్ళు నీకు అధికారాన్ని ఇచ్చారు, నువ్వు తప్పులు చేశావు, నిన్ను ఓడించారు. ఈ రోజు నన్ను ఓడించేశారు కదా, నేను ఇంట్లో కూర్చుంటా అంటావేమో. జగన్మోహన్ రెడ్డి, నువ్వు వీటన్నిటికీ సమాధానాలు చెప్పాలి. సమాధానాలు చెప్పిస్తారు తెలుగుదేశం ప్రభుత్వం కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా. ఈ తప్పిదాలు చేసిన వ్యక్తుల్ని శిక్షించాలి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో ఇంకొకడు ఎవడో వస్తాడు, ఇంకొక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ తర్వాత వచ్చి మళ్ళీ వాడు ఇదే విధంగా కట్టుకుంటా అంటే ఇదేమి వ్యక్తుల సొత్తు కాదు, ప్రజల సొత్తు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు మనకు ఐదేళ్ళ అధికారాన్ని ఇస్తారు. ఆ ఐదేళ్ళ అధికారంతో ఆ అధికారాన్ని ఉపయోగించి ఇలాగ తప్పిదాలు చేస్తే రేపు ఎవరన్నా ఇలాంటి తప్పిదాలు చేయాలంటే భయపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని శిక్షించాలి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండ పైన ఎవరినడిగి కట్టావయ్యా జగన్మోహన్ రెడ్డి? ఈరోజు అంతంత వందల కోట్లు పెట్టి ఎవరి కోసం కట్టావు? అంత పెద్ద బాత్ టబ్ ఎందుకు? నువ్వు స్నానం చేసేదానికా? దానికి సమాధానం చెప్పు. దానికి ఈ రోజు వరకు సమాధానం చెప్పలేకపోయావు. నువ్వు ఒక శాసనసభ్యుడివి, సిగ్గుండాలి. అదేవిధంగా నువ్వు ఈరోజు జిల్లాకు ఒకటి ఈ విధంగా కట్టుకున్నావు, దీనికి సమాధానం చెప్పు. నీ పాలనలో జరిగిన అవినీతి గురించి నువ్వు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. సమాధానం చెప్పకపోతే రేపు ప్రజలు, నువ్వు రేపు రోడ్లపైకి వచ్చినప్పుడు ప్రజలే నీ పైన తిరుగుబాటు చేస్తారు, ప్రజలే నిన్ను రాళ్లతో కొడతారు. ఎందుకంటే ఈరోజు ప్రజల కష్టార్జితమైన సొమ్మును ఈ విధంగా నీ పార్టీ ఆఫీసుల కోసం, నీ ప్యాలెస్ల కోసం తగలేస్తా ఉంటే ప్రజలు చూస్తూ ఉండరు. నువ్వు చేసిన తప్పిదాలన్నీ కొన్ని గమనించి నిన్ను ఓడించారు. ఈరోజు ఓడించిన తర్వాత ఇంకా ఏంటంటే నువ్వు చేసిన తప్పిదాలు ఇంకా చాలా పెద్దవి. ఇవన్నీ తెలుస్తూ ఉంటే ప్రజలు ఎవ్వరూ సహించే పరిస్థితి లేరు. ప్రజలందరూ నిన్ను, నీ పార్టీని ఇంకా లేకుండా చేస్తారు. ఇప్పటికైనా నిజ నిజం తెలుసుకొని తప్పులు చేసిన దానికి క్షమాపణ చెప్పు ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పు. నువ్వు అంటూ ఉంటావు ఈ విధంగా నేనేదో తోపు ఇది అది అని చెప్పి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు అవినీతి పరుడివి, గుర్తుపెట్టుకో. నువ్వు నీతిమంతుడివి కాదు, నువ్వు ఎప్పటికీ నీతిమంతుడు కావలేవు. ఎందుకంటే నువ్వు పైన ఒక మాట లోపల చేసే పనులన్నీ ఇలాంటి పనులు, కబ్జా పనులు, కబ్జా కోరు. ఆ రోజు నీ తండ్రి ఇదే విధంగా అక్రమాలు చేశాడు, ఏమయ్యాడో ఆ దేవుడికి తెలుసు, నీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి, ఇకనైనా నువ్వు కూడా ఇలాంటి తప్పిదాలు చేసిన ప్రజలకి క్షమాపణ చెప్పి శిక్ష అనుభవించు, లేకపోతే ఆ దేవుడు చూసుకుంటాడు.